ఉంటుంది. మండు టెండల్ని కూడా.
ఎస్, మండు టెండల్ని కూడా గ్రామీణ ఓటర్లు ఎవరు లెక్క చేయడం లేదు. పోలింగ్ కేంద్రాల దగ్గర అవే బారులు కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా పోలింగ్ కేంద్రాల దగ్గర ఓటు వేసేందుకు గంటకు పైగా సమయం పడుతున్నట్టుగా తెలుస్తోంది. ఉదయం నుంచి చాలా మంది 7 గంటలకు వచ్చినప్పటికీ కూడా పోటెత్తిన ఓటర్ల కారణంగా ఎక్కడైనా సరే ఒక గంట సమయం మాత్రం ఖచ్చితంగా పట్టే అవకాశం కనిపిస్తోంది. మండు టెండల్లో మహిళలంతా కూడా ఎంత నిబద్ధతతో తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు వాళ్ళంతా ఎలా వెయిట్ చేస్తున్నారో మనం చూస్తున్నాం. మొత్తం దారి పొడవునా మొత్తం మహిళలే కనిపిస్తున్నారు. తమ చున్నీలతో అలాగే చీర చెంగులు నెత్తిన వేసుకుని ఆ ఎండ నుంచి తప్పించుకోవడానికి పాట్లు పడుతూనే ఓటు వేసేందుకు మాత్రం అందరూ ముందున్నారు. ఎవరు కూడా వెనకడుగు వేయడం లేదు. అనేక చోట్ల అధికారులు కొన్ని ఏర్పాట్లు చేశారు. చాలా వరకు టెంట్లు వేశారు. కానీ ఆ క్యూ లైన్లు మరీ బారుగా ఉండడంతో ఆ టెంట్లు కూడా సరిపోని పరిస్థితి కనిపిస్తోంది. అలాగే చాలా చోట్ల మంచినీళ్లు కూడా అందిస్తున్నారు. ఎండల తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి చాలా మంది వృద్ధులు, పెద్దవాళ్ళు ఇంకా అనేక మంది ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఆ క్యూ లైన్స్ లో ఉండడంతో ఎంతో కొంత వాళ్ళు చేయగలిగినంత మాత్రం అధికారులు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ కొన్ని చోట్ల కొన్ని సౌకర్యాల లేమి కనిపిస్తున్నప్పటికీ ఓటర్లు దీన్ని పెద్దగా పట్టించుకోవట్లేదు. 5 ఏళ్లకు ఒకసారి మా భవిష్యత్తు కోసం మేము ఒక్కరోజు ఒక గంట పాటు ఈ మాత్రం కష్టపడలేమా అన్న మాట ఎక్కడ చూసినా వినిపిస్తోంది. మరోవైపు ప్రజా ప్రతినిధులు, పలువురు సెలబ్రిటీలు అందరూ కూడా తమ ఓటు హక్కు వినియోగించుకున్న దృశ్యాలు మనం చూసాం. రోజా తన ఓటు హక్కును వినియోగించుకుంటున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.
ఓకే, కృష్ణా జిల్లా Jaggaiahpet లో ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి? మా ప్రతినిధి వసంత్ ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. వసంత్, క్యూ లైన్లు ఇంకా అలానే కనిపిస్తున్నాయి కదా బారుగా, ఎలా ఉంది వాతావరణం అక్కడ?
ఎస్, ఖచ్చితంగా ఉదయం నుంచి కూడా ఓటు వేసేందుకు పెద్ద సంఖ్యలో మహిళలు, యువత అలాగే వృద్ధులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. ప్రస్తుతం నేను రైట్ now Jaggayyapeta కాన్స్టిట్యున్సీకి సంబంధించి షేర్ మహమ్మద్ పేట అనేటువంటి ఒక విలేజ్లో ఉన్నాను. మనం చూడొచ్చు విజువల్స్లో కూడా వృద్ధులు, మహిళలతో పాటుగా పెద్ద సంఖ్యలో ఎండను సైతం లెక్క చేయకుండా పోలింగ్ కేంద్రాలకు భారీగా తరలి వస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తోంది. ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లా పరిధిలో, ఉమ్మడి కృష్ణా జిల్లా తర్వాత విభజన చెందినటువంటి ఉమ్మడి ఎన్టీఆర్ జిల్లా పరిధిలోని ప్రస్తుతం 21% 11 గంటల వరకు కూడా పోలింగ్ శాతం నమోదైనటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తోంది. ఉదయం నుంచి కూడా ఒక్కపోత ఎండ తీవ్రతతో అల్లాడుతున్నప్పటికీ కూడా ఓటు వేసేందుకు బారులు తీరినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. అసలు ఓటింగ్లో పాల్గొనాలని దాదాపుగా ఎన్నికల కమిషన్ పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున తరలి వస్తుంది. కొంతమంది యువకులు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. ఏంటి, ఎలా జరుగుతుందండి పోలింగ్, ఎలా వస్తూ ఉన్నారు మహిళలు కానీ యువత కానీ, ఎలా జరుగుతుంది పోలింగ్?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఉదయం 7 గంటల నుంచే కాదు 6 గంటలుగా వచ్చి పోలింగ్ బూతుల వద్ద నిల్చున్నారు. కొన్ని చోట్ల ఈవీఎంలు లేటుగా మొదలైనటువంటి పెద్ద సంఖ్యలో మహిళలు, యువత, వృద్ధులు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఓటు హక్కును వినియోగించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ రాష్ట్రంలోనే దేశంలోనే అత్యధికమైనటువంటి పోలింగ్ ఒక షేర్మాన్ బాట జరగబోతూ ఉంది.
ఎక్కువ మంది ఎండ కూడా లెక్క చేయకుండా క్యూ లైన్లో గంటల తరబడి వెయిట్ చేస్తున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని వినియోగించుకోవడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఎన్నికల్లో ఈ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కును వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను.
సో మనం చూడొచ్చు, ఉదయం నుంచి కూడా పెద్ద సంఖ్యలో మహిళలు కావచ్చు, అలాగే యువత కావచ్చు, వృద్ధులు కావచ్చు తరలి వస్తున్నారు ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనేందుకు. ఇటు కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి 21% 11 గంటల వరకు కూడా పోలింగ్ శాతం నమోదైంది. ఇక మరోవైపు ఇటు కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్కి సంబంధించి ప్రత్యేకంగా కొన్ని ఏర్పాట్లను కూడా చేసింది. ఎక్కడ ఎటువంటి సాంకేతికపరమైనటువంటి సమస్యలు తలెత్తినా కూడా వాటిని తక్షణమే సాల్వ్ చేసేలాగా ఇంజనీర్లను కూడా ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కూడా ఉంచింది. Jaggaiahpet కు సంబంధించిన పరిధిలో పలు చోట్ల ఈవీఎంలు మొరాయించాయి. మొరాయించినప్పటికీ కూడా ఇంజనీర్లను రంగంలోకి దింపి తక్షణమే ఈ యొక్క ఏవైతే ఈవీఎంలు ఉంటాయో వాటిని సరిచేసి ఓటింగ్ ప్రక్రియ సజావుగా సాగేలా కూడా ఏర్పాట్లను ఇటు ఎన్నికల కమిషన్ చేసింది. ప్రతి చోట కూడా ఇటు ఇప్పటికీ కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించి పలు అబ్జర్వర్లను నియమించినటువంటి నేపథ్యంలో వారంతా కూడా ప్రతి పోలింగ్ స్టేషన్ కూడా విజిట్ చేస్తూ ఉన్నారు. సజావుగా ఎన్నికలకు సంబంధించి ప్రక్రియ సాగేలా కూడా ఏర్పాట్లను కూడా చేస్తున్నారు. ప్రస్తుతం Jaggaiahpet పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాల పరిధిలో పోలింగ్ జరుగుతోంది. అక్కడక్కడ కొన్ని హింసాత్మకమైన సంఘటన చెలరేగినప్పటికీ కూడా ఇప్పటికే ఉన్నటువంటి 220 యొక్క పోలింగ్ స్టేషన్ల పరిధిలో దాదాపుగా 88 వరకు కూడా సమస్యాత్మకమైనటువంటి కేంద్రాలను గుర్తించారు. ఆయా కేంద్రాల్లో ఇప్పటికే పలు చోట్ల హింసాత్మకమైన సంఘటనలు జరిగాయి, దాడులు చేసుకున్నారు. పోలీసులు లాఠీ చార్జ్ చేసి చెదరగొట్టి పోలింగ్ ప్రక్రియ సజావుగా సాగేలా కూడా చేస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తోంది. పలు చోట్ల ఈవీఎంలు మొరాయించాయి. పోలింగ్ స్టేషన్ వద్ద మహిళలు ఒక్కపోత ఎండ తీవ్రత కారణంగా ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నటువంటి పరిస్థితి మనకైతే కనిపిస్తుంది. ప్రస్తుతం ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది.
All
Jaggaiahpet లో ప్రస్తుతం ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తోంది.
right Vasant.